హాయ్ అండి.
Hi madam.
మీ పేరు?
శేఖర్.
వెంకటేష్.
చేద్దామంటావు మరి?
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ఒక దున్నపోతు బావిలో పడిపోయింది, ఎలా వచ్చింది బయటికి?
ఇది ప్రశ్న నావే, నాకు అర్థం కాదు.
దున్నపోతే ఎట్లా ఎవరన్నా తీస్తే వస్తుంది, సాయం చేస్తే.
ఓకే, ఇంకా?
అంతే మేడం.
మరి ఎట్లా వస్తుంది మేడం? మీరైనా చెప్పండి దానికి ఆన్సర్.
గెస్ట్ చేయండి, ఇప్పుడే కదా క్వశ్చన్ అడిగింది. ఒక రెండు మూడు ఆన్సర్లు చెప్పండి.
దున్నపోతు
బావిలో పడిపోతే ఎలా వస్తుంది బయటికి?
జేసీబీతోనన్నా తీయాలి, లేదంటే తాళేసన్నా బయటకు లాగాలి.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
బావి నుంచి దారి ఉంటే వస్తుందేమో అనుకుంటా.
అదే వస్తుందా? అదే ఎలా వస్తుంది?
కాళ్ళు
వచ్చేది దారి చేస్తేనే కదా మేడం వచ్చేది.
కాళ్ళు ఉంటాయి కదా.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఫన్నీ ఆన్సర్, ఫన్నీగా ఆలోచించాను. బావిలో పడిపోయి ఎలా వస్తుంది బయటికి?
బావిలో పడితే ఎట్లా వస్తుంది మేడం? ఐడియా వస్తుంది లేదు.
ఫన్నీ ఆన్సర్ ఇది.
ఫన్నీ ఆన్సర్ ఐడియా రావట్లేదు కదా.
సరే, బావిలో పడిపోయింది, ఏమైతుంది ఆమెకి? దానికి
దెబ్బలు తాకొచ్చు హైట్ నుంచి పడితే.
లో నుంచి పడ్డది అనుకో.
నుంచి పడితే మరి ఏం కాదు.
ఎలా వస్తుంది బయటికి పడిపోతే?
ఎట్లా వస్తుంది అర్థమవుతుంది.
బావిలో ఫుల్ వాటర్ ఉన్నాయి, బావిలో పడిపోయింది, ఎలా వస్తుంది బయటికి?
దున్నపోతుకి ఈత రాదేమో, ఎట్లా వస్తుంది?
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
అదే ఎలా
ఈత వస్తేనే పైనకి వచ్చేస్తుంది, ఈత రాలేదంటే.
ఉన్నారు, బావిలో వాటర్ ఉన్నాయి, పడిపోయారు, ఎలా వస్తారు బయటికి?
మాకు ఈత వచ్చు కాబట్టి వస్తాం.
ఫ్యూచర్.
ఈత రాలేదంటే
అదే ఈత కొడుతూ ఎలా వస్తారు బయటికి?
దున్నపోతు కూడా కాళ్ళు ఇట్లా అనుకుంటూ వచ్చేస్తాం.
సరే చెప్పండి ఆన్సర్. తడిచిపోయి వస్తుంది.
I can't believe this. అద్భుతం, unbelievable.
Okay, next question.
Okay okay okay.
ఏ క్రికెటర్ అతిపెద్ద హెల్మెట్ ధరిస్తాడు?
వాళ్ళు ఆడేటప్పుడు పెట్టుకుంటారు హెల్మెట్, అదేనా?
అదే తలకు పెట్టుకుంటారు కదా, ఎవరు ఎక్కువ పెద్దది పెట్టుకుంటారు?
నాకు తెలిసి ధోని.
ఎందుకు?
అంటే పెద్ద క్రికెటర్ కదా.
అంతే అంతే.
పెద్ద క్రికెటర్ అయితే
పెట్టుకుంటాడేమో అని.
మీరు చెప్పండి, మీరు చెప్తారు answer.
చెప్పలేము మేడం.
ఎవరు ఎక్కువ పెద్ద హెల్మెట్ పెట్టుకుంటారు?
అంత ఐడియా వస్తలేదు మేడం.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
ఫన్నీ ఆన్సర్ ఇది. logic ఉంటది ఇందులో.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
మీకు టాస్క్ ఇస్తా ఇప్పుడు మళ్ళా.
వస్తలేదు మేడం.
మీ భార్యకు ప్రపోజ్ చేయాలి ఇప్పుడు.
ఇంకా మ్యారేజ్ కాలేదు.
ఓహో,
కాలేదా మ్యారేజ్? సరే, గర్ల్ ఫ్రెండ్ ఉందా?
లేదు మేడం.
ఆ? మీరు?
మ్యారేజ్ అయినా ఇద్దరు పిల్లలు.
సరే, మీ వైఫ్ కి ప్రపోజ్ చేయండి.
చేస్తాం. I love you కీర్తన అని చెప్తాం.
అంతే కాదు, అది కామన్. కొత్తగా చేయండి.
కొత్తగా చేయాలి.
కొత్తగా ఇట్లా
కొత్తగా ఎప్పుడు మీ లైఫ్లో ఎప్పటి వరకు చెప్పనట్టు చెప్పండి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
నేను ఎప్పుడు చెప్పానంటే ఫస్ట్ ఫోన్ నెంబర్ తీసుకున్నా, ఫోన్ చేసి చెప్పిన.
మీ వైఫ్కి ఇప్పటివరకు అలా ప్రపోజ్ చేయకుంటారు, అలా చేయండి కొత్తగా.
కొత్తగా అంటే ఐడియా రావట్లేదు.
కొత్తగా నిన్న మ్యారేజ్ చేసుకున్నారా? కొత్తగా ఎలా చెప్పావు?
బాగా బరి తెగించావు.
కొత్తగా అంటే ఎట్లా?
నిన్ను చూసి నేర్చుకుంటాడు ఎవరికైనా చెప్పడానికి.
కొత్తగా అంటే ఎట్లా అర్థం కావట్లేదు.
సరే, ఈ ప్రపోజ్ చేయి, ఇంప్రెస్ చేసి ప్రపోజ్ చేయి.
I love you Keerthana, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నీకోసం ఏమైనా చేస్తా.
అంతేనా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అంతేనా?
ఇంతే వచ్చు నాకు.
అంతేనా? సరే ఓకే, చెప్పండి ఆన్సర్ చెప్పండి. మీ భార్యకి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
మనకి రెడ్ కలర్ అన్న ఉండాలి. Red dress, red dress, red colour, red colour madam.
Red colour ఉండాలా? ఎందుకు?
మన కలర్కి అక్కడికి తేడా
అంటే మీకు ఆపోజిట్ కలర్ ఉండాలా?
అట్లా.
రెడ్ కలర్ ఏంటి, వైట్ కలర్ అంటారు కదా.
నాకు రెడ్ ఇష్టం మేడం.
అంటే ఎస్.
సరే చెప్పండి, ఏ క్రికెటర్ అతిపెద్ద హెల్మెట్ ధరిస్తాడు? చెప్పైనా? ఎవరి హెడ్ పెద్ద ఉంటే వాళ్ళే. Thank you. Hi అండి.
హాయ్ అండి.
మీ పేరు?
సాగర్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒక దున్నపోతు బావిలో పడిపోయింది, ఎలా వచ్చింది బయటికి?
తాడేసి తీస్తే వచ్చింది. క్రెయిన్ తేవాలా.
ఓకే, ఇంకా?
ఇంకా అంటే ఒక 10 మంది దిగితే వచ్చిందండి.
Funny answer.
రావట్లేదే.
ఇంకా అంతే అండి.
ఫన్నీగా ఆలోచించండి, దున్నపోతు బావిలో పడిపోతే ఎలా వచ్చింది బయటికి?
చెప్పను బ్రదర్.
సరే, బావిలో పడిపోతే ఏమవుతుంది?
చచ్చిపోద్ది.
చచ్చిపోతుందా?
ఈతుంది.
సరే, మీరే బావిలో పడిపోయారు, ఎలా వస్తారు బయటికి?
నేనైతే కేకలేస్తా.
మీరు నా నుంచి కొత్తదనం కోరుకుంటున్నారు.
ఇంకేం చేస్తా, కేకలేస్తే ఎవరో వచ్చి హెల్ప్ చేస్తారు.
అదే ఎలా వస్తారు బయటికి?
నడుచుకుంటే మెట్ల మీద, మెట్లు ఉంటే.
అదే ఎలా వస్తారు? మెట్ల మీదకి వెళ్ళి నడుచుకుంటూనే ఎలా వస్తారు?
కాళ్ళతో వస్తారు.
అబ్బా,
దున్నపోతు పడిపోయింది, తీసారనుకో, ఎలా వచ్చింది బయటికి?
ఎలా వచ్చింది?
ఎదవ టీట్లీలు ఆడకు.
చెప్పండి.
నాకు తెలిసిన ఆన్సర్స్ అయితే అయ్యానండి.
చెప్పండి ఆన్సర్.
మీరే చెప్పండి.
తడిచిపోయి వస్తుంది.
అసలు ఏం జరుగుతోందిరా?
Confusion drama.
Next question, ఏ క్రికెటర్ అతిపెద్ద హెల్మెట్ ధరిస్తాడు?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఆడ జోగిపేటలో అందరు నామోషిగా చూస్తుర్రని ఈడకొచ్చినాం సార్. ఈడ చూస్తేనేమో అందరు నామోషిగా చూస్తుర్రని అందరు అమెరికాకు పోతుర్రు. అమెరికా నుంచి ఇక డైరెక్ట్ మూనా.
అదే వాలీబాలా కాదు.
ఏ క్రికెటర్ అతిపెద్ద హెల్మెట్ ధరిస్తాడు?
ఏమో అండి మరి.
సరే, చిన్న టాస్క్ ఇస్తా, ఎవరికైనా పిలిచి ఒక 1 రూపీ 2 రూపీస్ అడుగు.
హాహాహా. అలాంటి అలాంటి
ఆగండి ఆగండి. సరే, మీ గర్ల్ ఫ్రెండ్ లిస్ట్ చెప్పండి.
ఓకే, ఇదన్నారా చెప్తా తీసుకోండి.
చెప్పుకోండి.
నెంబర్స్ కూడా కావాలా?
ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్లో ఏ గర్ల్ ఫ్రెండ్, ఏ క్లాస్లో ఏ గర్ల్ ఫ్రెండ్?
సరే, స్టార్టింగ్ అయితే ఫస్ట్ క్లాస్ నుంచి.
చెప్పండి.
తన పేరు రూప, మా ఇంటి ఎదురే.
First class.
First class
Okay.
10th వరకు అది అయిపోయింది.
ఫస్ట్ నుంచి 10th class వరకు అదే లవా?
అదే లవ్,
మహానుభావుడు.
ఓకే.
మనం ఏదైనా ట్రూగా చేస్తాం, అది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి తన పేరు బుజ్జి, మా ఊరికి పక్కనూరు. అయితే తను, మేము క్రిస్టియన్స్, ఓ చర్చిలో కలిసాం. అదొక 7 years
7 years. Okay.
అది అయిపోయింది. ఇప్పుడు ఒక ఆంటీ,
అమ్మ బాబాయ్.
ఆంటీతో మేబీ ఒక 2 years. ఆహా లేదు లేదు, డైరెక్ట్ ఫన్నే.
అంటే ఎస్.
ఇప్పుడు ఫోన్లో ఆంటీ లేదు, లేదు కాలు చేయలేదు, తర్వాత చేయాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
You have
10th ఆమెతో ఎలా బ్రేకప్ అయింది?
10th అమ్మాయితోనా మ్యాచెస్ చూసారు. సో
తర్వాత అమ్మాయితో?
తర్వాత అమ్మాయితో తను నాకు నచ్చలేదు, తన క్యారెక్టర్. సో
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఆంటీ నచ్చింది ఇప్పుడు.
ఆంటీ కూడా బ్రేకప్ అయిపోయింది.
ఇప్పుడు ఏం చేద్దాం?
అయిపోయింది.
అయిపోయింది, నేనే డిస్కనెక్ట్ చేసిన, ఊరికే కనెక్ట్ అవుతుందని. ఇప్పుడు ప్రజెంట్ ఇంకో ఆంటీతో ఉన్నా.
ఓకే, సరే, ఓకే, ఆన్సర్ చెప్తాను. ఏ క్రికెటర్ అతిపెద్ద హెల్మెట్ ధరిస్తాడు అంటే ఎవరి తల పెద్ద ఉంటే ఆ క్రికెటర్.